చెట్టు చాటుకి వెళ్ళిపోయాడు. నీ స్వరాన్ని నేను విన్నప్పుడు చెట్టు చాటుకి వెళ్ళిపోయానయ్యా అని చెప్పి దేవునితో ఆదాము మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు ఆదాముతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీవు దిగంబరుడు అని నీకు చెప్పిన వాడు ఎవడు అని అన్నాడు. దేవునికి స్తోత్రం. నీవు దిగంబరిగా ఉన్నావని తెలిపిన వాడు ఎవడు నీకు అని దేవుడు మరలా ఆదాముతో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు అన్నాడు. భయంతో ఉన్నాడు. ఎందుకు భయం ఉందో తెలుసా? ఎందుకు చాటుగా వెళ్ళిపోయాడో తెలుసా? ఆదాము పాపము పాపం పాపం, ఆజ్ఞ అతిక్రమించటమే పాపం అని ఉంది. ఆదాము పాపం చేశాడు కాబట్టి చెట్టు చాటుకు వెళ్ళిపోయి మాట్లాడలేని పరిస్థితుల్లో ఉండి భయముతో వణుకుతో చెమటతో ఉండి దేవునితో మాట్లాడలేని పాపము చేసిన వాడు క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా నిర్భయముగా ఉండలేడు. పాపం చేసిన వాడు ధైర్యంగా ఉండలేడు, భయంగా ఉంటాడు, భయస్థుడిగా ఉంటాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నిబ్బరము ధైర్యము నీకు ఉండాలి అంటే పాపాన్ని విడిచిపెట్టాలి. యోబు గ్రంథము 11వ అధ్యాయము, దయచేసి దేవుని వాక్యాన్ని చదవండి. యోబు గ్రంథములో ఉన్న మాట.